పరాశర మహర్షి మత్స్యగంధికి కన్యత్వం పోకుండా వరం ఇచ్చి ఆమె ద్వారా వ్యాసుడిని కన్నాడు. శ్రీదేవి భాగవతము రెండవ స్కంధము రెండవ అధ్యాయము ఒకటి నుండి యాభై రెండు శ్లోకములు. ఒకరోజు పరాశర మహర్షి తీర్థయాత్రలు చేసుకుంటూ యమునా నది ఒడ్డుకి వచ్చాడు. అక్కడే దాసరాజుగారి కూతురు మత్స్యగంధి కూడా ఉంది. ఆ సమయానికి దాసరాజు భోజనం చేస్తూ ఉండడంతో పరాశర మహర్షిని నావలో ఒడ్డు దాటించి రమ్మని తన కూతురిని పంపాడు. ప్రయాణం చేస్తుండగా పరాశర మహర్షి దృష్టి మత్స్యగంధి మీద పడింది. ఆమె నలుపే కాని రూపవతి, చాలా అందగత్తె కనుక మత్స్యగంధి మీద మహర్షికి విపరీతమైన కామ కోరికలు కలిగాయి. అప్పుడు మెల్లిగా మత్స్యగంధి మీద చేయి వేయపోయాడు. ఒడ్డుకు చేరే వరకు కోరికలు ఆపుకోమని చెప్పింది. ఒడ్డుకు చేరిన వెంటనే మత్స్యగంధి చేయి పట్టుకొని తన కౌగిటిలోకి లాగాడు పరాశర మహర్షి. అప్పుడు మత్స్యగంధి ముని కోరిక తీర్చాలి అంటే నాలుగు షరతులు పెట్టి వరాలు అడిగింది. అవి ఏంటంటే, ఒకటి, కన్యత్వం చెడిపోకూడదు. రెండు, ఎప్పటికి యవ్వనం ఇలానే ఉండాలి. మూడు, పరాశరుడి లాగానే కుమారుడిని ప్రసాదించమని అడిగింది. అప్పుడు మహర్షి తథాస్తు అని విష్ణువు అంశతో కుమారుడు పుడతాడు. ఆయన పురాణాలను, వేదాలను, ఇతిహాసాలను రాస్తాడు. అలాగే నా కోరిక తీర్చినందుకు నీ కన్యత్వం చెడిపోదు, ఎప్పుడూ యవ్వనంగా ఉంటావు అని ఆమె అడిగిన వరాలు ఇచ్చి మత్స్యగంధిని తన కౌగిటిలోకి తీసుకొని అనుభవించి వెళ్ళిపోయాడు. అదే సమయంలో గర్భవతి అయింది మత్స్యగంధి. వెంటనే వేద వ్యాసునికి జన్మంచింది. వ్యాసుడు పుడుతూనే పెద్దవాడు అయ్యి తపస్సుకి వెళ్ళిపోతాడు. మత్స్యగంధి మళ్లీ నావ ఎక్కి తండ్రి దగ్గరికి వచ్చేస్తుంది. తర్వాత కొంతకాలానికి వ్యాసుని తల్లి అయిన మత్స్యగంధికి శంతను మహారాజుతో వివాహం జరిగి ఇద్దరు కొడుకులు పుడతారు. వారులో మొదటివాడు చిత్రాంగదుడు, రెండవ వాడు విచిత్ర వీర్యుడు.